మీరు ఊహించగలరా? ఏలియన్లు మనతో సంకేతాలు పంపుతున్నారా? చైనా అత్యంత శక్తివంతమైన స్కై I telescope ద్వారా అంతరిక్షం నుంచి కొన్ని అనుమానాస్పద సిగ్నల్స్ అందుకున్నట్టు తెలుస్తోంది. ఇవి గ్రహాంతర వాసుల నుంచా? లేక మానవాళి అంచనాలకు అందని ఓ సీక్రెట్ సోర్స్ నుంచా? చైనా దీనిపై మౌనం పాటించడమే అసలైన మిస్టరీ. ఈరోజు మనం Sky Eye telescope mystery signals, ఏలియన్ల అన్వేషణ, అలాగే అమెరికా కొత్త టెలిస్కోప్ గురించి పూర్తి వివరంగా తెలుసుకోబోతున్నాం. మరి ఈ సిగ్నల్స్ మన భవిష్యత్తును మార్చే అద్భుతమేనా? లేదా ఒక పెద్ద మోసమా? చివరి వరకు చూడండి. ఏలియన్ల మిస్టరీ గురించి తెలుస్తుంది. మనకు తెలుసు, ప్రపంచంలోనే అతిపెద్ద రేడియో టెలిస్కోప్ చైనా నిర్మించింది. దాని పేరు చైనా స్కై I. ఈ చైనా స్కై I ఇది 500 మీటర్ల అమర్చర్ స్పెరికల్ టెలిస్కోప్. ఎత్తైన కొండల మధ్య నిర్మించిన ఈ టెలిస్కోప్ 2020లో తన పనిని ప్రారంభించింది. ఇక్కడ నిజమైన మిస్టరీ ఏమిటంటే, ఈ టెలిస్కోప్ అంతరిక్షం వైపు తిరిగి చూస్తుండగా కొన్ని వింత సంకేతాలను అందుకోవడం మొదలైంది. 2020 నుంచి ఇప్పటి వరకు మూడుసార్లు ఈ సిగ్నల్స్ వచ్చాయని తెలుస్తోంది. కానీ ఈ సిగ్నల్స్ ఎక్కడి నుంచి వచ్చాయి, ఎవరు పంపించారు అనే విషయంపై ఇప్పటివరకు స్పష్టత లేదు. కొందరు శాస్త్రవేత్తలు ఇవి ఏలియన్లే పంపిస్తున్నట్లు భావిస్తున్నా చైనా మాత్రం దీనిపై ఎలాంటి ప్రకటన చేయలేదు. పైగా చైనా ప్రభుత్వ media Science and Technology Daily ఒక రిపోర్ట్ ఇచ్చి వెంటనే తొలగించడం మరో పెద్ద మిస్టరీగా మారిపోయింది. అక్కడ ఏం విషయం లేకపోతే చైనా మీడియాకి ఇచ్చిన రిపోర్ట్ని ఎందుకని చైనా రిమూవ్ చేయడం జరిగింది? మీరు ఏమని అనుకుంటున్నారు? కానీ ఆ వార్త సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ప్రపంచ దృష్టి ఈ టెలిస్కోప్పై పడింది. ఈ టెలిస్కోప్ 1100 కాంతి సంవత్సరాల దూరం వరకు చూడగలదు. 1100 కాంతి సంవత్సరాలు అంటే మనకి ఊహకి కూడా అందనంత దూరం. దీని నిర్మాణం కోసం ఒక ఊరిని ఖాళీ చేయించి చైనా 65 మంది గ్రామస్తులను బలవంతంగా తరలించింది. మరో 9000 మంది ప్రజలను కూడా టెలిస్కోప్ పరిసర ప్రాంతాల నుంచి తరలించడంతో ఇది మరింత వివాదాస్పదమైంది. టెలిస్కోప్ చుట్టూ 5 కిలోమీటర్ల దూరంలో ఒక్క మనిషి కూడా ఉండకూడదని చైనా ప్రభుత్వం నిబంధనలు పెట్టింది. వీటి వెనుక ఉన్న అసలు ఉద్దేశం ఏమిటి? చైనా ఏలియన్ల గురించి ఏదైనా రహస్యంగా తెలుసుకున్నదా? ఈ మిస్టరీ నడుస్తుండగానే అమెరికా జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ను స్పేస్లోకి పంపింది. ఇది ఇప్పటి వరకు మనకు తెలిసిన అత్యంత పవర్ఫుల్ టెలిస్కోప్. దీనితో తీసిన ఫోటోలు అంతరిక్షంలోని నక్షత్రాలను అత్యంత స్పష్టంగా చూపించాయి. నాసా జూలై 12న JWST మొదటి కలర్ ఇమేజ్ను రిలీజ్ చేయబోయింది. ఈ టెలిస్కోప్ ఏలియన్ల ఉనికిని, ఆధారాలను కనిపెట్టగలదా?
చైనా స్కై I టెలిస్కోప్తో ఏం చూస్తోంది? వారి దొరకబెట్టిన ఆ సిగ్నల్స్ నిజంగానే alien నుంచేనా? అయితే ఎందుకు చైనా ఇంత గోప్యంగా పాటిస్తోంది? ఇంకా ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, అమెరికా కూడా అదే సమయంలో యూఎఫ్ఓలపై పరిశోధనలు మొదలుపెట్టడం. ఈ మిస్టరీకి సమాధానం దొరకడానికి ఇంకా కొంత సమయం పట్టొచ్చు. కానీ ఏదొక రోజు నిజం వెలుగు చూస్తుంది. మీ అభిప్రాయం ఏంటో కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో ఆసక్తికరంగా అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం, కొత్త విషయాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ఆన్లో పెట్టుకోండి. Thanks for watching. జై హింద్.